హైదరాబాద్లో శాంతి భద్రతలను కాపాడేందుకు అవసరమైన అన్ని సౌకర్యాలను పోలీస్ శాఖకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కల్పిస్తున్నారని సిపి సివి ఆనంద్ అన్నారు. గోషామహల్ పోలీస్ గ్రౌండ్లో ఉస్మానియా ఆసుపత్రి నూతన భవనాన్ని నిర్మిస్తున్నందున తమ పోలీస్ శాఖకు చెందిన బ్లాక్స్ ను తరలిస్తున్నామని చెప్పారు. పోలీస్ భవనానికి 11.5 ఎకరాలు సీఎం కేటాయించారని వెల్లడించారు. తాత్కాలికంగా హార్స్ టేబుల్, డాగ్ కెనాల్కు సంబంధించిన నిర్మాణాలు చేపట్టామని ఆనంద్ తెలిపారు. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 55 కోట్ల నిధులను మంజూరు చేశారని చెప్పిన ఆయన సంవత్సరంలోపే తమ పోలీసుకు సంబంధించిన భవనం పనులు పూర్తి చేస్తామని వెల్లడించారు. అనంతరం మహిళా పోలీసులకు సెల్ఫ్ డిఫెన్స్ పై ట్రైనింగ్ ను పరిశీలించారు.
గోషామహల్ ఈ ప్రాంగణంలో ఉస్మానియా జనరల్ హాస్పిటల్ నూతన భవనాన్ని నిర్మించడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. సో దానికి తగ్గట్టు మాకు కూడా ఇక్కడ 11.5 ఎకరాలు కేటాయించడం జరిగింది. దీనికోసం ముఖ్యమంత్రి గారు పర్సనల్ గా దీంట్లో చొరవ తీసుకొని మాకు 55 కోట్ల రూపాయలు ఇది అంతా నిర్మించడానికి, దీన్ని షిఫ్ట్ చేయడానికి వారు శాంక్షన్ చేశారు. తొందరలో పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా ఈ మొత్తం నిర్మాణ పనులు అన్ని కూడా స్టార్ట్ అవుతాయి. అదే కాకుండా ఆరంగఢ్లో 12 ఎకరాల భూమి కూడా అది అదనంగా పోలీస్ డిపార్ట్మెంట్ కి కేటాయించడం జరిగింది. అక్కడ రాష్ట్ర స్థాయిలో ఏవైతే ఫెసిలిటీస్ అవసరమో నిర్మాణం చేస్తాం. ఈ బందోబస్తులు వెళ్లే సమయంలో మేము గమనిస్తున్నాము, రోజువారీగా ఎన్నో ధర్నా కార్యక్రమాలు, వేరే ప్రోగ్రామ్స్ చాలా ఉంటాయి సిటీలో. అయితే ముఖ్యంగా ఒకటి రెండు ఇన్సిడెంట్స్ మేము చూసాము. ముఖ్యంగా సుల్తాన్ బజార్ లో అప్పుడు ఆరోపణ ఏమొచ్చిందంటే మగ ఆఫీసర్స్ సిబ్బంది వెళ్లి ట్యాకిల్ చేశారు అనే ఆరోపణ వచ్చింది. ఎందుకంటే అక్కడ ఉన్న పరిస్థితుల్లో అక్కడ ఉమెన్ ఆఫీసర్స్, కానిస్టేబుల్స్ వాళ్ళు సరైన ట్రైనింగ్ లేకపోవడంతో వాళ్ళు ట్యాకిల్ చేయలేకపోయారు. ఆ రోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ విధంగా ఒక SWAT team, swift women action team అనేది క్రియేట్ చేశాము.